హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో అయితే కనుక శక్తి తుఫాన్ పొంచి ఉంది. ఏపీకి భారీ వర్షాలని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. వివరాలు చూసినట్టయితే, నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే బంగాళాఖాతాన్ని తాకాయి. బంగాళాఖాతం దక్షిణ ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులకు వ్యాపించాయి. అండమాన్ ఉత్తర సముద్ర తీరంలో ఇవి ప్రవేశించాయని, అవి మరింత చురుగ్గా విస్తరించడానికి అనుకూల వాతావరణం ఉందని ఇటు భారత వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇంకొద్ది రోజుల్లో అరేబియా, బంగాళాఖాతం దక్షిణ ప్రాంతాలు, అండమాన్ నికోబార్ అంతటా కూడా ఋతుపవనాలు విస్తరించనున్నాయి. క్రమంగా జూన్ 1వ తేదీ కంటే ముందే, అంటే మే 25, 27 మధ్యలోకి నాటికే ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో ఏపీలో వచ్చే 48 గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ విభాగం తెలిపింది. ముఖ్యంగా చూస్తే రాయలసీమ జిల్లాలతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కడప, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. దీనికి అనుగుణంగానే ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఇక అమరావతి గ్రామాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే పడుతుంది. అలాగే రాయలసీమ, పుట్టపర్తి జిల్లాల్లో కూడా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల మధ్య అయితే కనుక బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది ఈ నెల రానున్న అంటే 2 రోజుల తర్వాత ఇది మరింత బలపడనుందని అయితే చెప్తున్నారు. ఇది అల్పపీడనంగా మారనుంది. ఇది ఈ నెల 23 మధ్య తుఫానుగా ఆవిర్భవించడానికి అనుకూల వాతావరణం నెలకొంది. దీనికైతే కనుక శక్తి అని పేరు పెట్టారు. బంగాళాఖాతం దక్షిణ ప్రాంతం గగనతలం పైన 1.5 నుంచి 7.5 కిలోమీటర్ల ఎత్తున ఈ ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. ఇది బలపడడానికి మరింత అనుకూల వాతావరణం నెలకొనుంది అంటున్నారు. 3 రాష్ట్రాలు ముఖ్యంగా ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్ పై దీని ప్రభావం అధికంగా ఉంటుందని వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. ఉత్తరాంధ్ర, ఒడిశా పొడవునా పశ్చిమ బెంగాల్ దక్షిణ ప్రాంతాల జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. బంగ్లాదేశ్లోని ఖుల్నా, చట్కోగాంపై శక్తి తుఫాన్ ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఒకవేళ ఈ ఉపరితల ఆవర్తనం బలపడి తుఫాన్గా మారినట్లయితే ఈ సీజన్లో తొలి సైక్లోన్ ఇదే అవుతుంది అంటున్నారు.